రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ దాదాపుగా 65% వరకు నమోదైంది. 10 నియోజకవర్గాల్లో పోలింగ్ 70% దాటగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని నియోజకవర్గాల్లో ఓటింగ్ మళ్లీ తక్కువే జరిగింది. ఇవాళ సాయంత్రం వరకు ఖచ్చితమైన పోలింగ్ శాతం తెలుస్తుందని CEO Vikas Raj వెల్లడించారు. పోలింగ్ కేంద్రాల నుంచి EVMలను పోలింగ్ కేంద్రాల నుంచి స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. ఓటింగ్ సరళిని ఇవాళ పరిశీలించనున్న అధికారులు ఎక్కడైనా రీపోలింగ్ అవసరమైతే నిర్ణయం తీసుకోనున్నారు. పోలింగ్ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 38 కేసులు నమోదయ్యాయి.
చెదురుమదురు ఘటనలు మినహా రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఇప్పటి వరకు కొలిక్కొచ్చిన లెక్కల ప్రకారం లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ 64.93% నమోదైంది. సోమవారం ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభం కాగా 9 గంటల వరకు 9.51% మంది ఓట్లేశారు. ఆ తర్వాత పలు ప్రాంతాల్లో పుంజుకుని 11 గంటలకు పోలింగ్ శాతం 24.31%కి చేరింది. మధ్యాహ్నం 1 గంట వరకు 40.38% పోలింగ్ పెరిగింది. క్రమంగా పెరిగిన పోలింగ్ మధ్యాహ్నం 3 వరకు 52.34%కి, సాయంత్రం 5 వరకు 61.16%కి పెరిగింది. మావోయిస్టు ప్రాబల్యమున్న 5 పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని 13 అసెంబ్లీ సెగ్మెంట్లలో సాయంత్రం 4 గంటలకే పోలింగ్ ముగిసింది. సిర్పూర్, ఆసిఫాబాద్, చెన్నూర్, బెల్లంపల్లి, మంచిర్యాల, మంథని, భూపాలపల్లి, ములుగు, పినపాక, ఇల్లందు, భద్రాచలం, కొత్తగూడెం, అశ్వరావుపేట అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాయంత్రం 4 గంటలకు పోలింగ్ పూర్తయింది. మిగతా 106 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సాయంత్రం 6 గంటలకు పోలింగ్ సమయం ముగిసినప్పటికీ సుమారు 1400 బూత్లలో అప్పటికే క్యూలో ఉన్న ఓటర్లు రాత్రి వరకు ఓట్లేశారు. ఇప్పటి వరకు తేలిన లెక్కల ప్రకారం అత్యధికంగా భువనగిరిలో 76.47% నమోదు కాగా అతి తక్కువగా హైదరాబాద్లో 46.08% పోలింగ్ జరిగింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఈసారి కూడా పోలింగ్ తక్కువగానే జరిగింది. ఇప్పటి వరకు అందిన వివరాల ప్రకారం హైదరాబాద్లో 46.08%, సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో 48.11, మల్కాజ్గిరిలో 50.12% ఓట్లు పడ్డాయి. ఆదిలాబాద్లో 72.96, చేవెళ్లలో 59.94, కరీంనగర్లో 72.33, ఖమ్మంలో 75.19, మహబూబాబాద్లో 70.68, మహబూబ్ నగర్లో 71.54, మెదక్లో 74.38, నాగర్ కర్నూల్లో 68.86, నల్గొండలో 73.78, నిజామాబాద్ 71.50, పెద్దపల్లిలో 67.88, వరంగల్లో 68.29, జహీరాబాద్లో 74.54% ఓట్లు నమోదయ్యాయి. పోలింగ్ లెక్కల్ని అధికారులు ఇంకా కొలిక్కి తెస్తున్నారు. ఈ సాయంత్రం వరకు ఖచ్చితమైన పోలింగ్ శాతం తేలుతుందని CEO Vikas Raj తెలిపారు. పోలింగ్ పూర్తయ్యాక ఈవీఎంలను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 44 స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. నిన్న ఒక్కరోజే 400 ఫిర్యాదులు వచ్చాయని 38 కేసులు నమోదైనట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. పోలింగ్ సజావుగా ప్రశాంతంగా జరిగిందన్న వికాస్ రాజ్ సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. పోలింగ్ను ఇవాళ ఎన్నికల అధికారులు సమీక్షించనున్నారు. ఎక్కడైనా రీపోలింగ్ అవసరమైతే నేడు నిర్ణయం తీసుకోనున్నారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి తెలిపారు.